ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు టాప్ 10 పచ్చ పురుగు లద్దె పురుగు పోయే మందులు, అచ్చం పురుగు మందులు మాత్రమే చెప్పడం అయితే జరుగుతుంది. ప్లీజ్ స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. అలాగే మన ఛానల్లో టాప్ 10 న్యూట్రిన్స్, టాప్ 10 తెల్లదోమ మందులు, టాప్ 10 నల్లి మందులు అలా అయితే వీడియోలు ఉన్నాయి చూడండి. మీకు ఖచ్చితంగా అయితే ఉపయోగపడతాయి. మీకు అన్ని బ్రాండెడ్ మందులు అన్నీ మీకు ఖచ్చితంగా ఉపయోగపడే మందులు అనమాట. ఈ మందుల ద్వారా మీకు ఏ నష్టం అయితే జరగకుండా అనే ఆలోచనతోటి మీకు టాప్ 10 బ్రాండెడ్ మందులు అనేది చెప్పడం అయితే జరుగుతుంది. ప్లీజ్ వీడియోని సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం వల్ల ఈ వీడియో ఎంతోమంది ఫార్మర్స్కి అయితే వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. అలాగే మనకు కూడా, మీరు కూడా మనకు సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ మందుల్లో ఎటువంటి డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ అయితే పెట్టండి, మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. వీటి ప్రైస్ల గురించి కానీ, కాంబినేషన్ కానీ, మీకు ఏదైనా తెగులు ఉన్నా కానీ, పురుగు ఉన్నా ఖచ్చితంగా అయితే మీరు కామెంట్ అయితే పెట్టండి. మీకు ఖచ్చితంగా దానికి బ్రాండెడ్ టాప్ 10 మందు అనేది మీకు దానికి ఖచ్చితంగా రిజల్ట్ ఉండే మందు మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఫస్ట్ ఇది చూడండి ఫ్రెండ్స్, engage corteva కంపెనీ వారిది engage అనమాట. ఇది వచ్చేసి 160 ml అనమాట. ఇది ఒక ఎకరానికి స్ప్రే చేయాలి. దీంట్లో వచ్చేసి డెలిగేటు అలాగే వేరే కెమికల్ ఉంటుంది. ఇదిగో దీంట్లో స్పైనోటరం అలాగే మెథాక్సి ఫెంజైడ్ అనే కెమికల్ అయితే రెండు మిక్స్ చేసి ఉండటం వల్ల ఇది నీకు డెలిగేట్ కలుస్తుంది కాబట్టి నీకు మెత్తదనం కూడా నీకు బాగా వస్తుంది. నీకు అలాగే పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు రెండు పోతుంది. ఇది అన్ని పంటల మీద అయితే వాడుకోవచ్చు. నీకు మిర్చిలో కూడా నీకు ఎక్సలెంట్గా ఉంటుంది. తామర నల్లి మీద కూడా నీకు పనిచేస్తుంది. నీకు పచ్చ పురుగు, లద్దె పురుగు కూడా పోతుంది. దీని కాస్ట్ వచ్చేసి 1200 రూపాయలు అయితే నడుస్తుంది. అలాగే ఇంకోటి వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, evicent. ఇది syngenta company evicent అనమాట. ఇది వచ్చేసి ఒక ఎకరానికి 24 గ్రాములు అయితే స్ప్రే చేసుకోవాలి. ఇది వచ్చేసి దీంట్లో సిగ్నా చూడండి ఫ్రెండ్స్, దీంట్లో సిగ్నా అలాగే పొక్లేను రెండు మందులు కెమికల్ అయితే కలిసి ఉంటుంది. ఈ కెమికల్ రెండు కలిసి ఉండటం వల్ల ఇది నీకు పచ్చ పురుగు లద్దె పురుగు పోతుంది. మరీ ఓవర్గా ఉన్నైతే ఇప్పుడైతే స్ప్రే చేయొద్దు, మౌనంగా ఉన్నప్పుడు అయితే స్ప్రే చేయండి. ఇది ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. మరీ ఎక్కువగా ఉన్నప్పుడు అయితే అంత రిజల్ట్ అయితే ఉండదు. అలాగే దీని ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి 550 రూపాయలు అయితే ప్రైస్ పడుతుంది. ఇది ఒక ఎకరానికి 24 గ్రాములు స్ప్రే చేసుకోవాలి. ఇది కూడా అన్ని పంటల్లో స్ప్రే చేసుకోవచ్చు. అలాగే ఇంకోటి ఈ సింజెంటా కంపెనీదే చూడండి ఫ్రెండ్స్, minecto extra. దీంట్లో బెనీవియా చూడండి ఫ్రెండ్స్, దీంట్లో వచ్చేసి బెనీవియా అలాగే సిగ్నా రెండు మిక్స్ అయ్యి అయితే ఉన్నాయి. దీంట్లో బెనీవియా మిక్స్ అవ్వటం వల్ల నీకు గ్రోత్ కూడా నీకు బాగా ఉంటుంది. అలాగే నీకు పచ్చ పురుగు, లద్దె పురుగు, సన్న పురుగు నీకు లైట్గా ఉంటే పోతుంది. ఇది ఎకరానికి వచ్చేసి 20 ml friends. ఇది వచ్చేసి ఎకరానికి 500 రూపాయలు అయితే పడుతుంది. మీకు కొంచెం పురుగు ఎక్కువగా ఉందంటే కొంచెం దోశ కూడా ఎక్కువగా అయితే వేసుకోండి. నీకు ఇది క్వాలిటీ కూడా నెంబర్ 1గా ఉంటుంది.
అలాగే ఇంకొకటి వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది మీకు తెలిసిన కంపెనీ, ఇది రీమాన్ అనమాట. ఈ ఇండోఫిల్ కంపెనీ రీమాన్. ఇది ఎకరానికి వచ్చేసి పావు అంటే 250 ml spray చేసుకోవాలి. ఇది ఓన్లీ లద్దె పురుగు, లద్దె పచ్చ పురుగు మాత్రమే పోతుంది, పచ్చ పురుగు మీద పనిచేయదు. అలాగే దీని ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి నీకు దగ్గర లీటర్ ప్రైస్ అయితే కనుక ఫ్రెండ్స్ నీకు 3300 3200 కాస్ట్ అయితే నడుస్తుంది. ఒక ఎకరానికి వచ్చేసి 850 నుంచి 950 రూపాయల దాకా అయితే దీని కాస్ట్ నడుస్తుంది. ఇది ఓన్లీ లద్దె పురుగుకు సంబంధించిన మందు. అలాగే ఇదే కంపెనీ వేరే మందులు చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇంకో వేరే కంపెనీ కూడా నీకు రిమోస్టార్ సేవలేస్ వాళ్ళకు ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా నీకు లద్దె పురుగు మీద పనిచేయ సేమ్ రీమానే అనమాట. ఇది వచ్చేసి నీకు కాస్ట్ అనేది కొంచెం తక్కువగా పడుతుంది, నీకు 3000 లోపులోనే పడుతుంది లీటర్ ప్రైస్ వచ్చేసి. అలాగే ఇంకోటి వచ్చేసి అదామా కంపెనీ వాళ్ళకి కూడా ఈ రీమాన్ అనేది ఉంది. పెడస్టల్ పేరుతోటి అదామా కంపెనీకి కూడా సేమ్ ఈ కంపెనీ చూడండి ఫ్రెండ్స్, ఇది పెడస్టల్ అనమాట, అదామా కంపెనీ రీమాను. ఇది కూడా ఓన్లీ లద్దె పురుగు, లద్దె పచ్చ పురుగు మాత్రమే పనిచేస్తుంది. ఇది కూడా అన్ని రకాల పంటల్లో స్ప్రే చేసుకోవచ్చు. అలాగే మిగతా కొన్ని రకాల మందుల గురించి అయితే చెప్తా చూడండి ఫ్రెండ్స్. DSP 99 శావలేస్ కంపెనీ వారిది ఇది DSP 99 అనమాట. ఈ DSP 99 అనేది నీకు దీంట్లో కెమికల్ ఏముంటుందంటే క్లోర్ఫ్రోజోరామ్ అనే కెమికల్, క్లోర్ఫ్రోజోరామ్ అనే ఈ కెమికల్ నీకు ఉంటుంది. ఇది వచ్చేసి నీకు ఎకరానికి అర లీటర్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఇది నీకు ఎకరానికి వచ్చేసి 450 నుంచి 500 రూపాయలు అయితే పడుతుంది. అలాగే సేమ్ ఈ DSP 99 లాగే అటా బ్రాన్, UPL కంపెనీకి కూడా అటా బ్రాన్ అనే పేరుతో ఉంది. దీంట్లో కూడా క్లోర్ఫోజోరామ్ అనే కెమికల్ ఉంటుంది. ఇది కూడా నీకు ఎకరానికి వచ్చేసి 500 రూపాయల కాస్ట్లో అయితే పడుతుంది. ఇది ఎకరానికి అర లీటర్ అయితే స్ప్రే చేసుకోవాలి. అలాగే శావలేస్ కంపెనీ వారిది ఇంకోటి హ్యామర్. ఈ హ్యామర్లో వచ్చేసి రీమాను అలాగే పొక్లేన్ రెండు మిక్స్ అయి ఉంటుంది. అంటే నోవలురాను అలాగే ఎమామెక్టమ్ బెంజోటి రెండు మిక్స్ అయ్యి అయితే ఉంటుంది ఈ హ్యామర్లో. ఇది వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఒక ఎకరానికి 300 ml అయితే దగ్గర దగ్గర స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక లీటర్ వచ్చేసి 3 ఎకరాలకి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. బాగా పురుగు ఎక్కువగా ఉన్నప్పుడు అయితే 2 ఎకరాలకు మాత్రమే స్ప్రే చేయండి ఈ హ్యామర్ని. అలాగే ఈ హ్యామర్ టైపు గుంతర్, ఈ UPL company వారిది గుంతర్ అనమాట. ఇదే సేమ్ టెక్నికల్ అనమాట. దీంట్లో కూడా రీమాను అలాగే ఎమామెక్టమ్ బెంజోట్ అంటే పొక్లేన్ రెండు మిక్స్ అయ్యి ఉంటాయి. ఇది కూడా నీకు ఎక్సలెంట్గా పనిచేస్తాయి. వీటి కాస్ట్ వచ్చేసి నీకు 1650 రూపాయలు ఒక లీటర్ అయితే పడుతుంది. అలాగే ఇంకోటి వచ్చేసి టాటా కంపెనీది టకుమి. ఈ టకుమీలో వచ్చేసి ఫ్లోబెండిమైడ్ అనేది కెమికల్ అయితే ఉంటుంది. ఈ ఫ్లోబెండిమైడ్ అనే కెమికల్ మీకు పురుగుకి బాగా పనిచేస్తుంది. టకుమి అనమాట, టాటా కంపెనీ. ఇది లీటర్ వచ్చేసి 3 ఎకరాలకి అయితే స్ప్రే చేసుకోండి. ఇది వచ్చేసి నీకు దగ్గర దగ్గర 27 నుంచి నీకు 2800 రూపాయల కాస్ట్లో అయితే నడుస్తుంది. అలాగే ఇంకొకటి చెప్తా చూడండి ఫ్రెండ్స్, వేరేది వచ్చేసి plethora. ఈ ప్లెథోరాలో వచ్చేసి రీమాను, నోవలురాను అలాగే ఇండెక్స్ కార్బు. అంటే ఇంతకుముందు మీరు అవాంట్ అనే మందు ఉంటుంది, ఆ అవాంట్లో ఉండే ఇండెక్స్ కార్బ్ అనేది ఈ ప్లెథోరాలో ఉంటుంది. రీమాను అను అవాంటు అనేది రెండు మిక్స్ అయ్యి plethora అనమాట. ఈ plethora వచ్చేసి లీటర్ నీకు 3 ఎకరాలకు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి లీటర్ నీకు 2300 రూపాయలు అయితే నడుస్తుంది. ఇది లీటర్ 3 ఎకరాలకు పనిచేస్తుంది. ఇది అదామా కంపెనీ అనమాట. అలాగే ఇంకోటి వచ్చేసి barazide, adama company barazide అనమాట. దీంట్లో వచ్చేసి రీమాను ప్లస్ పొక్లేన్ రెండు మిక్స్ అయ్యి ఉంటాయి. ఇది కూడా నీకు బాగా పనిచేస్తుంది. ఇది లీటర్ నీకు 3 ఎకరాలకి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంకోటి వచ్చేసి పొక్లేన్, సింజెంటా కంపెనీది పొక్లేన్ అనమాట. ఇది వచ్చేసి ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది అంటే ఇది పొక్లేన్ అనమాట. ఏరే కంపెనీ పొక్లేను ఇలా ఉంటుంది. అంటే మీకు కంపెనీ తెలియదు అని చెప్పి దీని పేరు అయితే నేను చెప్పట్లేదు. ఎమామెక్టిన్ బెంజోట్ అంటే ఇది పొక్లేన్ అనమాట. అలాగే ఇది సింజెంటా కంపెనీ ఇది అనమాట. ఈ సింజెంటా కంపెనీ పొక్లేన్ అనేది నీకు నెంబర్ 1గా ఉంటుంది. ఇది నీకు పచ్చ పురుగు, లద్దె పురుగు లైట్గా ఉన్నప్పుడు అయితే పోతుంది, మౌనంగా ఉన్నప్పుడు ఇది కూడా నీకు ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. అలాగే ఇంకా వచ్చేసి నీకు వేరే వచ్చేసి పొక్లైన్లో కూడా నీకు సింజెంటా కంపెనీ పొక్లైన్, అలాగే క్రిస్టల్ పొక్లైన్ కూడా నీకు ఉండటం అయితే జరిగింది. అలాగే ఇంకో మందు వచ్చేసి స్టార్ క్లైమ్ అనమాట. శావలేస్ కంపెనీ వాళ్ళది స్టార్ క్లైమ్. ఈ స్టార్ క్లైమ్లో కూడా నీకు ఎమామెక్టమ్ బెంజోట్ అనేది నీకు కెమికల్ అయితే ఉంటుంది. ఇది కూడా నీకు అంటే స్టార్ క్లైమ్ అనేది కూడా సేమ్ పొక్లైన్ అనమాట. ఇది కూడా నీకు ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఇది కూడా నీకు ఎకరానికి ఏదైనా 500 రూపాయల కాస్ట్ లోపలనే పడతాయి. ఈ రకమైన అనేది ఓన్లీ అచ్చం పురుగుకు సంబంధించిన మందులు మాత్రమే ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి నీకు నెంబర్ 1గా ఉంటాయి. ప్లీజ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మీకు కరాటీ 25 EC, కోరక్రాను ఇలాంటివి కూడా నీకు సన్న పురుగు లైట్గా ఉన్నప్పుడు మాత్రం పనిచేస్తాయి. మన దగ్గర ఉన్నాయి కానీ అవి నీకు ఎక్కువ పురుగు మీద కాదు అని చెప్పి నీకు చూపించట్లేదు. ఓన్లీ కరాటీ, కోరక్రాను, అలాగే 25 EC only సన్న పురుగు మాత్రమే పనిచేస్తాయి. పురుగు ఎక్కువగా ఉన్నప్పుడు అయితే పనిచేయవు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.